హాయ్ అండి, welcome back to another video. ఈరోజు మనం టెంపుల్ స్టైల్లో పులిహోర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం రైస్ని వార్చుకుని పక్కన పెట్టుకున్నాను. అలానే 1 కేజీ రైస్కి 100 గ్రామ్స్ చింతపండుని తీసుకుంటున్నాను. చింతపండుని వాటర్ వేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం కావాల్సిన పదార్థాలు చూద్దాం. 1 కప్ పచ్చెనగపప్పు, 1 కప్పు మినపగుళ్ళు, 1 కప్పు పల్లీలు, 1 కప్పు ఎండుమిర్చి, 1 కప్పు జీడిపప్పు, 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు ఆవాలు, సరిపడా సాల్ట్, చిన్న అల్లం ముక్క, అలానే ఇంగువ, అలానే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సర్లో ఆవాలు, అల్లం, ఎండుమిర్చి, పసుపు వేసి బ్లెండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా వార్చి పెట్టుకున్న రైస్ని తీసుకుని ఇందులో మనం కొంచెం కరివేపాకు, అలానే ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని మొత్తం వేసుకోవాలి. 1 స్పూన్ పసుపు, లైట్గా ఆయిల్ వేసి బాగా కలర్ వచ్చే వరకు మిక్స్ చేయాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక స్ట్రైనర్లో వేసి గుజ్జుని సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక జీడిపప్పు వేసి దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పల్లీలను కూడా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మినపగుళ్ళు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే పచ్చిశనగపప్పు కూడా వేసి వేయించుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఆవాలు, అలానే ఎండుమిర్చి వేసి 1 మినిట్ ఫ్రై చేసి కరివేపాకు వేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో అల్లం ముక్కలు వేయించి అందులోనే పచ్చిమిర్చి కూడా వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలి. అలానే 1 స్పూన్ పసుపు, లైట్గా ఇంగువ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జు, అలానే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి వాటర్ లేకుండా బాగా దగ్గర పడే వరకు ఉంచాలి. ఇలా దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్లో వేయించి పెట్టుకున్న పచ్చెనగపప్పు, మినపగుళ్ళు, పల్లీలు, జీడిపప్పు, అలానే వేయించుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, అలానే కొత్తిమీర, మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు మిశ్రమాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, మన టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.
Thank you for watching.